నౌకాదళంలో మహిళా ఫైటర్ పైలట్ల చేరికతో కొత్త శకం ఆరంభమైందని Assistant Chief of Naval Staff Rear Admiral Janak Belvi అన్నారు. నేవీ ఏవియేషన్లో ఆస్థా పూనియా దేశంలోనే తొలి మహిళా ఫైటర్ పైలట్గా నిలిచారని ప్రశంసించారు. ఆమె భవిష్యత్తులో మిగ్ ట్వంటీ నైన్ కే లేదా నౌకాదళ రఫేల్ యుద్ధ విమానాలను నడిపే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. దానికి ముందు ఆమె యుద్ధ విమానాలు నడపడంలో శిక్షణ పొందుతారు. ఈస్టర్న్ నేవల్ కమాండ్కు చెందిన నేవల్ ఎయిర్ స్టేషన్ ఐఎన్ఎస్ డేగాలో శుక్రవారం జరిగిన రెండో ప్రాథమిక హాక్ కన్వెన్షన్ కోర్సు ముగింపు వేడుకల్లో వింగ్స్ ఆఫ్ గోల్డ్ పురస్కారాలు ప్రదానం చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జనక్ బెల్వే మాట్లాడుతూ, భారత నౌకాదళంలో ఇప్పటికే మహిళా అధికారులు పైలట్గా సముద్ర నిఘా విమానాలు, హెలికాప్టర్లలో విధులు నిర్వహిస్తున్నారని, అయితే నౌకాదళ యుద్ధ విమానాలు నడపనున్న తొలి మహిళగా ఆస్థా పూనియా చరిత్ర సృష్టిస్తారని చెప్పారు. అనంతరం హాక్ కన్వెన్షన్ కోర్సులో ప్రతిభ చూపించిన లెఫ్టినెంట్ అతుల్ కుమార్ దుల్, సబ్ లెఫ్టినెంట్ ఆస్థా పూనియాలకు ప్రతిష్టాత్మకంగా వింగ్స్ ఆఫ్ గోల్డ్ పురస్కారాలు అందజేశారు.